ములుగు జిల్లా కేంద్రంలో నకిలీ కరెన్సీ నోట్ల కలకలం సృష్టిస్తున్నాయి. సోమవారం ఉదయం డిపాజిట్ చేయడానికి జిల్లా కేంద్రంలోని గ్రోమోర్ షాపు గుమస్తా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్యాంక్కి 3,50,000 రూపాయలు తీసుకొచ్చాడు. వాటిలో కొన్ని నోట్లు నకిలీ కరెన్సీ అని బ్యాంక్ అధికారులు గుర్తించారు. అధికారులు ఈ విషయాన్ని తెలుసుకుని పోలీసులకు సమాచారం ఇవ్వగా గుమస్తాను అదుపులోకి తీసుకుని ప్రశ్నించారు. అవి షాపులో విత్తనాలు, ఎరువులు అమ్మగా వచ్చిన డబ్బులే అని తేలడంతో పోలీసులు అతన్ని విడిచిపెట్టారు. ఈ విషయం మీద స్థానిక మీడియా గ్రోమోర్ షాపు యజమాని గుమస్తాను విచారించగా తమకే పాపం తెలియదని, అవి తమ షాపులో ఎవరో ఇచ్చారని ఆవేదన చెందారు. కాగా జిల్లా కేంద్రంలో కరెన్సీ నోట్లు, నకిలీ కరెన్సీ నోట్లు వెలుగులోకి రావడంతో వ్యాపారులు, స్థానిక ప్రజలు ఆందోళన చెందుతున్నారు. అయితే జిల్లా కేంద్రంలోని నకిలీ కరెన్సీ నోట్లు తయారు చేస్తున్నారా లేక చేతులు మారుతూ అవి ఇక్కడికి చేరాయా అనేది మాత్రం తెలియాల్సి ఉంది. ఇలాంటి సమాచారం కోసం మన Digital status Telugu ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. ములుగు జిల్లా కేంద్రంలో నకిలీ కరెన్సీ నోట్ల కలకలం సృష్టిస్తున్నాయి. సోమవారం ఉదయం డిపాజిట్ చేయడానికి జిల్లా కేంద్రంలోని గ్రోమోర్ షాపు గుమస్తా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్యాంక్కి 3,50,000 రూపాయలు తీసుకొచ్చాడు. వాటిలో కొన్ని నోట్లు నకిలీ కరెన్సీ అని బ్యాంక్ అధికారులు గుర్తించారు. అధికారులు ఈ విషయాన్ని తెలుసుకుని పోలీసులకు సమాచారం ఇవ్వగా గుమస్తాను అదుపులోకి తీసుకుని ప్రశ్నించారు. అవి షాపులో విత్తనాలు, ఎరువులు అమ్మగా వచ్చిన డబ్బులే అని తేలడంతో పోలీసులు అతన్ని విడిచిపెట్టారు. ఈ విషయం మీద స్థానిక మీడియా గ్రోమోర్ షాపు యజమాని గుమస్తాను విచారించగా తమకే పాపం తెలియదని, అవి తమ షాపులో ఎవరో ఇచ్చారని ఆవేదన చెందారు. కాగా జిల్లా కేంద్రంలో కరెన్సీ నోట్లు, నకిలీ కరెన్సీ నోట్లు వెలుగులోకి రావడంతో వ్యాపారులు, స్థానిక ప్రజలు ఆందోళన చెందుతున్నారు. అయితే జిల్లా కేంద్రంలోని నకిలీ కరెన్సీ నోట్లు తయారు చేస్తున్నారా లేక